ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం మే నెల పది శనివారం. నేటి మన ధ్యాన లేఖనం యెహోషువ గ్రంథం ఇరవై నాలుగో అధ్యాయం పద్నాలుగు పదిహేను వచనాలు. కాబట్టి మీరు యెహోవాయందు భయభక్తులు గలవారై ఆయనను నిష్కపటముగాను సత్యముగాను సేవించుచు మీ పితరులు నది అద్దరిని ఐగుప్తులోను సేవించిన దేవతలను తొలగద్రోసి యెహోవానే సేవించుడి. యెహోవాను సేవించుట మీ దృష్టికి కీడని తోచిన యెడల మీరు ఎవని సేవించెదరో, నది అద్దరిని మీ పితరులు సేవించిన దేవతలను సేవించెదరో, అమోరీయుల దేశమున మీరు నివసించుచున్నారే వారి దేవతలను సేవించెదరో నేడు మీరు కోరుకొనుడి. మీరెవరిని సేవింప కోరుకొనినను నేనును నా ఇంటివారును యెహోవాను సేవించెదము అనెను. వ్యాఖ్యానాంశం యెహోషువ పద్దెనిమిదో భాగం నిష్కపటముగాను సత్యముగాను సేవించుట. వ్యాఖ్యానాంశం యెహోషువ పద్దెనిమిదో భాగం నిష్కపటముగాను సత్యముగాను సేవించుట. వ్యాఖ్యానం: యెహోషువ గ్రంథం ఇరవై నాలుగో అధ్యాయములో యెహోషువ తన ప్రజలైన ఇశ్రాయేలీలను వారి నాయకులను ఉద్దేశించి బహిరంగముగా చేసిన చివరి ప్రసంగాన్ని మనం చదువుతున్నాం. అతడు దేవునిచే ప్రేరేపించబడిన వాడై వారి చరిత్రను సంక్షిప్తముగా వారి ముందుంచటం ప్రారంభించాడు. ఆదికాండంలో ప్రస్తావించబడని సంగతులను ఇక్కడ మనం చూస్తాం. ఉదాహరణకు అబ్రహాము తండ్రి అయిన తెరహు ఇతర పూర్వీకులు విగ్రహారాధన చేసేవారు అని మనం ఇక్కడ చదువుతాం. అబ్రహాము పిలుపు, అతని వారసులు ఐగుప్తులో నివసించటానికి ఎలా వచ్చారు, ఇస్రాయేలీలు బానిసత్వం నుంచి ఎలా విడుదల పొందారు మొదలగునవి సంగ్రహముగా వివరించాడు. ఈ సందర్భంలో మీరు బహుదినములు అరణ్యములో నివసించిత్రి అని అరణ్యయాత్రలోని నలభై సంవత్సరాల చరిత్ర సారాంశాన్ని చెప్పాడు. కనానుపై ఇస్రాయేలీలు పొందిన విజయము వారి కత్తులు విల్లంబుల ఫలితం కాదని మనం ఇక్కడ చూస్తాం. దేవుడే ఇశ్రాయేలు పక్షాన పోరాడాడు. ఈ గంభీరమైన సమీక్ష తర్వాత ఒక సవాలు, ఒక హెచ్చరిక కనబడుతుంది. అది ఏమంటే, కాబట్టి మీరు యెహోవాయందు భయభక్తులు గలవారై ఆయనను నిష్కపటముగాను సత్యముగాను సేవించుడి. కానీ వారు అలా చెయ్యాలంటే వారిలో కొందరు ఇప్పటికీ అంటిపెట్టుకొని ఉన్న దేవుళ్ళు కాని వాటిని వారి మధ్యలో నుండి తీసివేయాలి. దేవుళ్ళు కాని చాలామందిలో ఒకడుగా ఉండటానికి దేవుడు ఒప్పుకోడు. ఆయన తన మహిమను దేనితోనో లేదా ఎవరితోనూ పంచుకోడు. ఇది యెహోషువ కాలములో ఎంత నిజమో నేడు కూడా అంతే నిజం.
ఇస్రాయేలీలు ఏది చేయాలని ఎంచుకున్నానో యెహోషువ నిర్ణయం మాత్రం స్పష్టంగా ఉంది. అతడును అతని ఇంటివారును యెహోవాను సేవిస్తామని తీర్మానం చేసుకున్నారు. యెహోషువ త్వరలో వెళ్ళిపోతాడు. అయితే అతని కుటుంబము యెహోవాను ఎరిగి ఆయనను సేవించినట్లు తన కుటుంబాన్ని పెంచాడు. మనలో ప్రతి ఒక్కరి విషయంలోనూ, మన కుటుంబాల్లోని ప్రతి ఒక్కరి విషయంలోనూ ఇలాగే జరుగునుగాక. సహోదరుడు యూజిన్ పి వెడర్ జూనియర్ శుభములతో వందనాలు.